కథ పేరు పుణ్య విక్రయం ఒక ఊళ్ళో శంభుడనే పేదవాడు ఉండేవాడు వాడి భార్య పేరు గౌరీ ఒక సంవత్సరం వానలు లేక పంటలు పండక రైతులు ఇబ్బంది పడసాగారు శంభుడికి కూలిపని దొరకడం కష్టమైపోయింది పట్నం వెళ్ళి ఏమైనా పని దొరుకుతుందేమోనని చూడమని గౌరీ శంభుడికి సలహా ఇచ్చింది శంభుడు పట్నం వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు మర్నాడు వేకువజామునే లేచి గౌరీ ఐదు జొన్న రొట్టెలు తయారు చేసింది అందులో ఒకటి మాత్రం తన కోసం ముంచుకొని మిగతా నాలుగు మూట కట్టి భర్తకిచ్చింది రొట్టె మూట తీసుకొని శంభుడు పట్టణానికి బయలుదేరాడు ఈ సంగతి తెలిసి పక్కింటి శివానందుడనేవాడు తన ముసలి గుర్రాన్ని శంభుడికిచ్చి అంత దూరం కాలినడకన పోవటం చాలా శ్రమ నా గుర్రాన్ని తీసుకుపో ఒక నెల రోజుల తరువాత నువ్వు తిరిగి వచ్చినా పర్వాలేదు అన్నాడు శంభుడు శివానందుడిచ్చిన గుర్రం మీద పట్నంకేసి బయలుదేరాడు మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి వాడు ఒక నది దాపులకు చేరుకున్నాడు అక్కడ వాడు గుర్రాన్ని పచ్చిక బీడులో వదిలి కాళ్ళు చేతులు కడుక్కొని నది ఒడ్డునే ఉన్న ఒక బండరాయి మీద కూర్చొని రొట్టెలు తిందామని మూట విప్పాడు ఆ సమయంలో బక్క చిక్కిన కుక్క ఒకటి వాడి దగ్గరకు వచ్చింది దాన్ని చూస్తూనే అది బాగా ఆకలి బాధలో ఉన్నదని గ్రహించిన శంభుడు దాని ముందు ఒక రొట్టెను పడవేశాడు కుక్క ఆ రొట్టెను క్షణాల్లో నమిలి మింగేసి తల ఎత్తి శంబుడికేసి ఆశగా చూడసాగింది శంభుడికి దానిమీద చాలా జాలి కలిగింది వాడు మూటలో మిగిలి ఉన్న మూడు రొట్టెలను ఒకదాని తర్వాత ఒకటిగా కుక్క ముందు వేశాడు కుక్క వాటిని ఆవురావురుమంటూ తిని ఇక మూటలో రొట్టెలు లేవని తెలుసుకొని తృప్తిగా తోకాడించుకుంటూ నుంచి వెళ్ళిపోయింది శంభుడు నదిలోని నీళ్లతో తన ఆకలిని చల్లార్చుకొని మళ్ళీ గుర్రం ఎక్కి పట్నంకేసి తిన్నగా ప్రయాణం సాగించి చీకటి పడే వేళకు పట్నం చేరుకున్నాడు ఆ రాత్రికి వాడొక ధర్మసత్రంలో బస చేశాడు మర్నాడు ఉదయమే వాడు పని కోసం వెతుకుతూ నాలుగు వీధులు తిరిగాడు సాయంకాలం కావస్తున్నా ఎక్కడా వాడికి కూలి పని దొరకలేదు చేతిలో చిల్లి గవ్వలేదు వాడు నిరాశతో ఏం చేయడమా అని ఆలోచిస్తుండగా ఒకచోట చాలామంది జనం గుముగూడి ఉండడం కంటపడింది శంభుడు ఆ జనం దగ్గరకు పోయి వాళ్ళలో ఒకల్ని సంగతేమిటని అడిగాడు అక్కడ కుబేరమిశ్రుడనే కోట్లకు పడగలెత్తిన మహా సంపన్నుడొకడు పుణ్యం కొంటున్నాడు ఆ చుట్టూ చేరిన జనం తమ తమ పుణ్యాలను అమ్మవచ్చిన వాళ్ళు ఇది విని శంభుడు ఆశ్చర్యపోయి కొంతసేపు తన దగ్గర అమ్మకానికి పుణ్యం ఏమైనా ఉన్నదా అని ఆలోచించాడు వాడికి తమ ఊళ్ళో తండ్రి తవ్వించిన బావి గుర్తుకు వచ్చింది వాడు కుబేరమిశ్రుడి ముందుకు పోయాడు ఆయన శంభుడికేసి పరీక్షగా చూసి నువ్వు అమ్మదలిచిన పుణ్యం ఏమిటి అని అడిగాడు శంభుడు తన తండ్రి తవ్వించిన బావి సంగతి చెప్పాడు కుబేరమిశ్రుడు అది వింటూనే చిన్నగా నవ్వి ఆ పుణ్యం నీ తండ్రికే చెందుతుంది నువ్వు చేసుకున్న పుణ్యం ఏమీ లేదా అని అడిగాడు అందుకు శంభుడు విచారంగా నేను కూలీనాలీ పొట్ట పొట్టబోసుకునేవాన్ని అలాంటి నేను పుణ్యకార్యాలేం చేయగలను అన్నాడు కుబేరమిశ్రుడు ఒక క్షణం మౌనంగా ఊరుకొని ఎవరైనా నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన పుణ్యమేమిటో తెలుసుకునే శక్తి నాకున్నది నిన్నటి రోజున ఆకలితో నకనకలాడిపోతున్న ఒక కుక్కకు నాలుగు రొట్టెలు ఆహారంగా ఇచ్చి ఎంతో పుణ్యం సంపాదించుకున్నావు నువ్వు అమ్మదలుచుకుంటే అందులో ఒక రొట్టె పుణ్యం మాత్రమే నేను కొనగలను అన్నాడు ఇది విని శంభుడు ఆశ్చర్యపోతుండగా కుబేరమిశ్రుడు ఒక రొట్టె తెప్పించి వాడితో ఒక రొట్టె పుణ్యం ఇందులోకి రావాలని మనసులో అనుకొని ఈ రొట్టెను తాకు అని చెప్పాడు శంభుడు అలాగే చేశాడు అప్పుడు కుబేరమిశ్రుడు రొట్టెన త్రాసులో ఒక వైపున పెట్టి రెండో వైపున తన ముందు గుట్ట పోసి ఉన్న బంగారు నాణ్యాలను దోసిలతో పోశాడు అయినా ఆ బంగారం రొట్టెకు సరితోగలేదు ఇది చూసి ఆయన చిరునవ్వు నవ్వి తన మెడలోని రత్నాల హారాన్ని త్రాసులో వేశాడు ఇప్పుడు రొట్టెకు బంగారం వేసిన త్రాసు సరితూగింది ఈ విధంగా ఒక రొట్టెపుణ్యాన్ని కుబేరమిశ్రుడికి దారపోసి ధనం మూటను గుర్రంపై వేసుకొని శంభుడు తన ఊరికేసి బయలుదేరాడు అయితే మార్గమధ్యంలో ఒకచోట గుర్రం ఒక మడుగు పక్కగా పోతూ కాలు జారి మడుగులో పడి అక్కడున్న ఊబిలో చిక్కుకొని కూరుకుపోసాగింది ఈ సమయంలో అటుగా వస్తున్న సన్యాసి ఒకడు ఇది చూసి శంభుడితో వృధాగా ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటావు ఇది ఒక శాపగ్రస్తమైన ఊబి నువ్వు చేసిన పుణ్యమేదైనా ధారపోస్తే ఈ ఊబిలో నుంచి గుర్రంతో పాటు నువ్వు ప్రాణాలతో బయటపడగలవు అని చెప్పాడు వెంటనే శంభుడు నేనొక పుణ్యాన్ని వదులుకుంటున్నాను అన్నాడు పెద్దగా గుర్రం వెంటనే ఊబిలో నుంచి కొంచెం పైకి వచ్చింది తర్వాత వాడు మిగిలిన రెండు రొట్టెల పుణ్యాన్ని కూడా వదులుకుంటున్నట్టు చెప్పాడు అయినా గుర్రం మోకాలలోతు వరకు ఊబిలోనే ఉన్నది అప్పుడు సన్యాసి శంభుణ్ణి నీ దగ్గర ఏ పుణ్యమూ మిగలలేదా అని అడిగాడు ఇందుకు శంభుడు స్వామి లేకేం అంటూ గుర్రం మీద ఉన్న ధనం మూటను సన్యాసికి చూపి దాన్ని ఎత్తి ఊబిలోకి విసిరివేశాడు ఆ మరుక్షణం సన్యాసితో పాటు ఊబి ఉన్న మడుగు కూడా మాయమయ్యింది శంభుడు అబ్బురుపాటుతో దిక్కులు చూస్తున్నంతలో ఒక దేవత ప్రత్యక్షమై శంభుడితో నేను ధర్మదేవతను నీ దయాగుణం మెచ్చదగింది నువ్వు ఆకలితో ఉండి ఒక కుక్కకు నీ వద్ద ఉన్న రొట్టెలన్నింటినీ ఆహారంగా ఇచ్చావు అంతేకాదు ధనం కోసం ప్రాణాన్ని ఫనంగా పెట్టే మూర్ఖత్వం నీలో లేదు నేటి నుంచి ధనధాన్యాలతో తులతూగుతూ దాన ధర్మాలు చేస్తూ నాకు సంతోషాన్ని కలిగించు అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యింది ఆ మరుక్షణంలో శంభుడికి ధనం మూట గుర్రం మీద కనిపించింది వాడు ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చి తనకు లభించిన ధనంతో పొలాలు కొని వ్యవసాయం చేసుకుంటూ కష్టాల్లో ఉన్న వారికి సాయపడుతూ నలుగురిలోను ధర్మాత్ముడన్న పేరు తెచ్చుకున్నాడు